అందరికీ నమస్కారం. World meditation day one world one breath ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఒమేగా పిరమిడ్ వ్యవస్థాపకులు Srihari Sharma గారు. సో వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం, రజిత మేడం నమస్తే.
సార్ ముందుగా మీ ధ్యాన పరిచయం.
సో నా ధ్యాన పరిచయము 2008లో క్రియాయోగాతో స్టార్ట్ చేశాను. ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి అనే బుక్ చదివిన తర్వాత అది ఒక ఫ్రెండ్ సజెస్ట్ చేస్తుండే అనమాట.
ఓకే
సో చదివిన తర్వాత ధ్యానం మీద చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. సో ఆ రకంగా క్రియాయోగాలో ఇనిషియేషన్ తీసుకొని స్టార్ట్ చేశాను. సో దాని తర్వాత అదే మళ్ళీ 8 years క్రియాయోగాలో చేశాను. దాని తర్వాత అంటే కొద్దిగా ప్రోగ్రెస్ కావట్లేదు అన్న ఒక ఫీలింగ్లో ఉండుంటే అనమాట. సో దాన్ని పక్కన పెట్టేసి వేరే మంత్ర సాధన అవన్నీ కొన్ని చేశాను ఒక 3.5 years. దాని తర్వాత లాస్ట్ 2020 జనవరి నుండి సో ఈ ఆనాపానసతి మెడిటేషన్ పత్రిజీ PSSM ఈ ప్లాట్ఫామ్లో స్టార్ట్ చేశాను. సో లాస్ట్ 5.5 years నుంచి PSSM ప్లాట్ఫామ్లో మెడిటేషన్ చేస్తున్నాను మేడం.
సార్, మరి ఈ ఒమేగా పిరమిడ్ అనేది మీకు ఎలా, ఎందుకు అంటే కట్టాలనిపించింది? దానికి ఇన్స్పిరేషన్ ఎవరు సార్?
ఇన్స్పిరేషను పత్రిజీయే.
Okay
ఎందుకంటే అసలు పత్రిజీ ఆ PSSM అని pyramid spiritual society movement. So pyramid పేరే దాంట్లో పెట్టాడు, సంస్థ పేరే. సో బట్ అంటే స్టిల్ నాకు అంటే ధ్యానంలోకి 2020 జనవరి ఆ టైంలో వచ్చాను. సో వితిన్ 6 months అసలు నేను PMC చూసిన తర్వాతనే నేను మెడిటేషన్లోకి ఈ ప్లాట్ఫామ్లోకి వచ్చాను.
okay
so first of all PMCకి నా కృతజ్ఞతలు. So thank you so much PMC Telugu particularly. So తర్వాత ఎంతోమంది మాస్టర్స్ అనుభవాలు అంటే పిరమిడ్ ద్వారా వాళ్ళలో ఏం ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది అవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది. సో ఫస్ట్ నేను అనుకున్నాను ఇండియాలో ఒక 108 పిరమిడ్స్ స్కూళ్ళలో కట్టాలని నా ఇనీషియల్ థాట్ ఉండింది అనమాట.
okay
so యాక్చువల్గా పత్రిజీతో డైరెక్ట్ ఎప్పుడు కలవలేదు. ఇప్పుడు ఇక్కడ అంటే డాలస్లో ఒక కొన్ని ఇళ్లలో మెడిటేషన్ సెంటర్స్ స్టార్ట్ చేసినట్టు అనమాట. సో అప్పుడు పత్రిజీతో జస్ట్ ఒక 1 minute మాట్లాడే అవకాశం దొరికింది. అప్పుడు చెప్పినట్టు పత్రిజీ సార్కి కూడా. సో అంటే ఇక్కడ స్కూళ్ళల్లో ఇండియాలో 108 స్కూళ్ళలో కడదామని అనుకుంటున్నాను పిల్లల కొరకని అనుకున్నాను. That's a good thought అని చెప్పాడు. బట్ తర్వాత నాకు ఒక 6 monthsలో నా ఐడియా మొత్తం కంప్లీట్గా థాట్ ప్రాసెస్ అంతా మారిపోయింది.
ఎందుకంటే పత్రిజీ ఆల్రెడీ 20+ thousand pyramids already Andhra తెలంగాణలో అప్పటికే ఉన్నాయి. పత్రిజీ ఉన్నాడు, చాలా చాలా గ్రేట్ వర్క్ అవుతుంది అక్కడ. అక్కడ కాదు, ఇక్కడ యుఎస్లో చేయాలని నాకు అనిపించింది. Then I started working on that one. So అయితే ఈ ధ్యాన మహాచక్రం, ధ్యాన MMS mega meditation summit first 2023లో ఇక్కడ డాలస్లోనే జరిగిందనమాట. సో ఆ డాలస్లో ఎంఎంఎస్లో అనౌన్స్ చేసాం ఒమేగా పిరమిడ్ ప్రాజెక్ట్ని. సో దాని తర్వాత ఇమీడియట్గా ల్యాండ్ అక్వైర్ చేయడము అవన్నీ ఇమీడియట్గా ఒక్కొక్క స్టెప్ ఫాస్ట్గానే కంప్లీట్ అయ్యాయి.
బాగుంది సార్. నిజంగా ఒక గ్రేట్ వర్క్. అంటే మీరు పిఎంసి చూసి ఇన్స్పైర్ అయ్యి పత్రిజీ కూడా తెలంగాణలో, ఆంధ్రాలో ఇన్ని పిరమిడ్స్ కట్టించారు, అమెరికాలో రావాలని మీరు ఇనిషియేట్ తీసుకొని ఆ పిరమిడ్ నిర్మాణాన్ని కృషి చేయడం నిజంగా చాలా అభినందించవలసిన విషయం సార్. సో మరి ఇప్పుడు వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా వన్ వరల్డ్ వన్ బ్రీత్ అనే ఒక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అసలు దీని గురించి చెప్పండి సార్.
ఇది నిజంగానే చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ మేడం. ఇది బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్లో, ఫౌండింగ్ ట్రస్టీస్లో Ram Yamijala, so one of the founding trustees అతను, తర్వాత రఘు అని ఇంకొక బోర్డ్ మెంబర్ అనమాట. సో లాస్ట్ మొన్న ఆగస్టులో గురు పూర్ణిమ సెలబ్రేషన్స్ అప్పుడు మా అంటే ఒమేగా పిరమిడ్ ల్యాండ్లోనే సెలబ్రేషన్స్ చేశామన్నమాట. అప్పుడు వాళ్ళిద్దరికీ థాట్ వచ్చింది అది వన్ ఇది అంటే మొత్తము వరల్డ్ వైడ్, పర్టికులర్గా యుఎస్లో ఆల్ మొత్తం 50 స్టేట్స్లో పిఎస్ఎస్ఎంని తీసుకెళ్ళాలి, ఆల్రెడీ ఉన్న స్టేట్స్లలో పిఎస్ఎస్ఎంని స్ట్రాంగ్ చేయాలి అన్న ఒక ఉద్దేశం అన్నమాట దానికి. సో వాళ్ళ మొత్తం అన్ని 50 స్టేట్స్తో కలిపి 50,000 పీపుల్తో మెడిటేషన్ చేయాలనేది అప్పుడు ఆ రోజు యాక్చువల్గా మాస్టర్స్ ఇచ్చిన థాట్ అనమాట.
ఓకే.
సో we all అంటే దాని గురించి ఇమ్మీడియట్గా అన్నీ ఓకే అనుకొని, సో అప్పటి నుంచి వర్క్ స్టార్ట్ చేసాము. సో మొన్న MMS 3లో లాస్ ఏంజల్స్లో అయింది కదా, సో అప్పుడు స్టేజ్ పైన అనౌన్స్ చేసామన్నమాట. సో ఇది తర్వాత one world one world one breath. So ఈ ఈ ఈ నినాదం కూడా రామ్ యామిజాల నుంచే వచ్చిందనమాట.
ఓకే.
యా, ఇది అద్భుతమైన అద్భుతమైన స్లోగన్ అది. సో ఎందుకంటే అసలు పత్రిజీ కన్న కలలు ఇలాంటి కార్యక్రమాల ద్వారా మనము ధ్యానమయం చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా బాగా అద్భుతమైన శక్తిని క్రియేట్ చేస్తాయి.
అవును.
సో ప్రతి ఒక్కళ్ళం మనం ఎవ్రీబడి we are అంటే అందరికీ బ్రెత్ ఉంది. సో మనమందరము ఒకే ఆ బ్రెత్తోనే అందరం ఉన్నాము. సో అదొక్కటి మన ప్రతి ఒక్క మనిషిని through out the globe unite చేయగలుగుతుంది అనమాట. సో చాలా బ్యూటిఫుల్ ఐడియా అది.
సో సార్, ఇది ఇలా మీరు ప్లాన్ చేసుకున్నారు, చక్కగా దానికి ఒక టైటిల్ కూడా ఇచ్చారు. సో అంటే ఇది టెక్సాస్లో ఏ టైంలో జరుగుతా ఉంది, దానికి ప్లానింగ్స్ ఏంటి, ఎన్ని డేస్ జరుగుతుంది, ఏ ఏ కంట్రీ వాళ్ళని దీంట్లో మీరు ఇన్వాల్వ్ చేస్తున్నారు?
సో ఇది మేడం, సో ఇది throughout globe world wide 50,000 పీపుల్తో minimum చేయాలనేది సంకల్పం.
ఓకే.
సో దాంట్లో అంటే మొత్తము 50 స్టేట్స్ ఆఫ్ యుఎస్ పాల్గొంటాయి. తర్వాత వరల్డ్ వైడ్ ఇప్పటిదాకా 7 కంట్రీస్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు వెబ్సైట్లో, oneworldmeditation.org website. తర్వాత డాలస్లో ఇన్ పర్సన్ ఒక 2500 పీపుల్తో అని అనుకున్నాము. అంటే టెక్సాస్లో బేసికల్గా టెక్సాస్ మొత్తము ఒక 2500 పీపుల్తో, డాలస్లో ఇన్ పర్సన్ ఒక అట్లీస్ట్ ఒక 1500 పీపుల్తో మెడిటేషన్ జరుగుతుంది. సో అట్లాగే అట్లాంటాలో కూడా అట్లాంటా టీం వాళ్ళు కూడా ఇన్ పర్సన్ ప్లాన్ చేశారు వాళ్ళు కూడా. సో ఈ రెండు చోట్ల ఇన్ పర్సన్ జరుగుతాయి. తర్వాత మిగతా చోట్ల అంతా ఆన్లైన్. అంటే 10 to 11, అంటే 10 to 11 central time, అంటే అది ఇండియా టైంలో 9:30 to 10:30 night. So ఆ టైంలో మొత్తం వరల్డ్ వైడ్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ అదే టైంలో సింక్రోనైజ్డ్ మెడిటేషన్. సో ఇంతమంది వేల మంది ఒకేసారి ఒకే టైంలో ధ్యానం చేయడం వల్ల సో అద్భుతమైన ఎనర్జీస్ వస్తాయి అట్లాంటి ధ్యానం ద్వారా. సో ఈ భూమాతకి మనము ఒక ఉడతా భక్తిగా మనం చేస్తున్న సేవ, ఈ ఎనర్జీస్ని మనం వైబ్రేషన్స్ని రేజ్ చేయడం ఈ రకంగా. సో భూమాతకి మనము ఏదో చిన్న ఉడతా భక్తిగా చేస్తున్న కృషి ఇది.
సార్, ఇది ఏ రోజు అంటే డే ఏ రోజు స్టార్ట్ చేస్తున్నారు? అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ మీరు టైమింగ్స్ ఇందాక చెప్పారు. ఆ టైం స్లాట్లో మెడిటేషన్తో పాటు ఇంకేమేమి ఉంటాయి సార్?
యా, సో అది గుడ్ మేడం. సో ఇది ఇన్ పర్సన్ అయితే డిసెంబర్ 21 రోజు, ఎందుకంటే last year United Nations announce చేసింది, so December 21 world meditation day అని.
ఓకే.
సో ఇది యాక్చువల్గా ఆ డే కూడా దానికి ఆ రోజు 12 అండ్ 21 ఈ రెండు మిర్రర్ నంబర్స్ అన్నమాట. ఇవన్నీ 12 21.
ఓకే.
సో 12 నుంచి అంటే 12 నుంచి స్టార్ట్ అయ్యి 21 వరకు అద్భుతమైన ఎనర్జీస్, ఒక కొత్త పోర్టల్స్ ఈ టైంలో ఓపెన్ అవుతాయి. సో ఆ 21 డిసెంబర్ 21 అనేది చాలా అద్భుతమైన రోజు. అది యునైటెడ్ నేషన్స్ ఎలా ఆ రోజుని అనౌన్స్ చేసిందో నాకు తెలీదు, బట్ చాలా చాలా కరెక్ట్ నంబర్, కరెక్ట్ డేట్ని వాళ్ళు చూస్ చేశారు. సో ఆ రోజు ఇక్కడ డాలస్‌లో 9 o'clock central time నుంచి 5 PM వరకు డే లాంగ్ ఈవెంట్స్ అన్నీ ఉంటాయి. సో, దాంట్లో 10 to 11 synchronized meditation, world wide synchronized meditation. తర్వాత ఇప్పుడు మొత్తం అందరూ అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ అంటే మేయరు, తర్వాత సెనేటరు, తర్వాత మిగతా గవర్నమెంట్ అఫీషియల్స్ వీళ్ళందరూ వస్తారు ఆ రోజు. They will witness. So, ఈ మహా అంటే ఇదొక యజ్ఞం. సో, ఈ బ్రహ్మాండమైన ఎనర్జీస్‌లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు.
ఓకే సార్, మరి ప్రమోషన్స్ అంతా ఎలా చేస్తున్నారు సార్? ఇంత పెద్ద ఈవెంట్కి మరి ఇండియాలో ఉన్నంత ఈజీ ఉండదు ప్రమోషన్స్ అనేది యుఎస్లో. సో మీరు ఎలా ప్లాన్ చేస్తున్నారు?
ప్రమోషన్స్‌కి రకరకాలుగా చేస్తున్నాం మేము. సో, ఒకటేమో సోషల్ మీడియా ద్వారా. సో, సోషల్ మీడియాలో అంటే వాట్సాప్ గ్రూప్స్‌లలో, తర్వాత ఇన్‌స్టాగ్రాము, తర్వాత ఫేస్‌బుక్కు వీటిలల్లో అంటే పోస్టింగ్స్ చేస్తున్నాము. So, that is one way. తర్వాత ఇప్పుడు కమ్యూనిటీస్‌లో అందరికీ అంటే మనం వెళ్ళి అందరికీ చెప్పడము. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో అంటే మనకు తెలిసిన సర్కిల్‌లో అందరికీ ప్రతి ఒక్కళ్ళకి చెప్పడము. తర్వాత కమ్యూనిటీస్‌లో కూడా మెడిటేషన్స్ అన్నీ అరేంజ్ చేసి కొత్త వాళ్ళను అప్పుడు కొత్త వాళ్ళు వస్తుంటారు మెడిటేషన్‌కి ఆ రకంగా. సో, వాళ్ళందరికీ ధ్యానం పరిచయం చేయడము, తర్వాత ఈ వరల్డ్ మెడిటేషన్ డే ఈవెంట్ గురించి వాళ్ళకి చెప్పడము, రిజిస్ట్రేషన్ చేయించడము, అవన్నీ జరుగుతున్నాయి. తర్వాత ఇప్పుడు ఇన్ పర్సన్ కూడా ఇప్పుడు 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 నేను ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళని ఒక 10 మందికి నేను చెప్పాలని డిసైడ్ చేసుకున్నాను అనమాట. అలా కొంతమంది అలా ఒక్కొక్క వాళ్ళు వాళ్ళ సర్కిల్స్‌లో అలా వాళ్ళు కొంతమందికి చెప్పడము. అలా ఇది ఒక చైన్ ఎఫెక్ట్ లాగా అలా ముందుకి తీసుకెళ్లాలని ఎఫర్ట్స్ చేస్తున్నాము. తర్వాత ఇది ఓన్లీ ఒక్క పిఎస్ఎస్ఎం ఆర్గనైజేషన్ కాకుండా అందరూ ఆల్ లైక్ మైండెడ్ ఆర్గనైజేషన్స్‌తో కలిపి ఇన్ కొలాబరేషన్ చేస్తున్న ఈవెంట్ అనమాట. కాబట్టి మిగతా ఆర్గనైజేషన్స్‌తో కూడా మేము మాట్లాడుతున్నాము. ఆల్రెడీ కొంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళు they are ready. అలా ఇది ప్రతి ఒక్కరి ఈవెంట్. సో, మొన్న సండే రోజు ముస్లిం కమ్యూనిటీకి వెళ్ళామన్నమాట. సో, వాళ్ళకి మెడిటేషన్ టీచ్ చేసి వాళ్ళు కూడా ఈ మెడిటేషన్‌లో పార్టిసిపేట్ చేయడానికి చాలా హ్యాపీగా ముందుకొస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ మెడిటేషన్ అనేది nothing to do with religion. రిలీజియన్‌తో సంబంధం లేదు. ప్రతి ఒక్కళ్ళకి బ్రెత్ ఉంది. తర్వాత ప్రతి ఒక్కళ్ళు At any point of time ఏదో ఒక టైంలో మెడిటేషన్లోకి రావాల్సిందే. సో ఈ జన్మల్లో వచ్చినా, ఫ్యూచర్ జన్మల్లో వచ్చినా, ఆల్రెడీ ప్రీవియస్ లైఫ్ టైంలలో ఆల్రెడీ ఉన్న మొత్తానికైతే మెడిటేషన్లోకి రావాల్సిందే. సో చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. సో
సార్, మరి మీరు ప్రమోషన్స్ అంటే లైక్ ఇలా వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా మెడిటేషన్ ప్లాన్ చేస్తున్నామని ఇలా మీరు అక్కడ ఉన్న పీపుల్కి మీరు చెప్తున్నప్పుడు మీరేమైనా ఛాలెంజెస్ ఫేస్ చేశారా?
ఛాలెంజెస్ ఉన్నాయి మేడం. ఎందుకంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ ఇప్పుడు మనం చెప్తాము, చేసుకుంటామంటారు. కానీ ఇప్పుడు వాళ్ళకి అంటే కొంతమంది మర్చిపోతుంటారు, కొంతమంది ఓకే ఇంకా చాలా రోజులు ఉంది కదా చేసుకుందాంలే అని అలా పోస్ట్పోన్ చేస్తూ అలా అంటే మర్చిపోయే వాళ్ళు అలా ఉంటారు. So that is one biggest challenge. So అంటే ఇప్పుడు ఈ మీడియా అంటే ఇప్పుడు యాక్చువల్గా ఒక it will take only 2-3 minutes, 2-3 minutes పడుతుంది అంతే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చాలా సింపుల్గా పెట్టాం. oneworldmeditation.org దాంట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేస్తే కొద్దిగా జస్ట్ మినిమం ఇన్ఫర్మేషన్ మాత్రం ప్రొవైడ్ చేసేది ఉంటుంది. సో ఆ రకంగా we made it easy. But ఇప్పుడు అది మనము అంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడు చేయండి అంటే కొంతమంది కంఫర్ట్గా ఫీల్ అవుతారు, కొంతమంది కంఫర్ట్గా ఫీల్ కారు. సో మనము కొద్దిగా ఎఫర్ట్స్ పెట్టాలి, మళ్ళీ వాళ్ళకి రిమైండ్ చేయాలి, ఫాలో అప్ చేయాలి. సో ఇవన్నీ ఉంటాయి ఛాలెంజెస్. తర్వాత ఇప్పుడు పాంప్లెట్స్ కొన్ని కొన్ని షాపుల్లో డిస్ట్రిబ్యూట్ అంటే అన్నీ అక్కడ పోస్టర్స్ పెట్టడము. తర్వాత ఇప్పుడు ఈ thanks giving ఉంది, థర్స్డే రోజు ఫ్రైడే రోజు 2 రోజులు thanks giving చేసుకుంటారు ఇక్కడ, ఒక ఫెస్టివల్ ఇక్కడ. సో ఈ వీకెండ్ తర్వాత డిఫరెంట్ అంటే మెయిన్ షాప్స్లలోకి వెళ్ళి అక్కడ నిలబడి, అక్కడ పీక్ అవర్స్లో నిలబడి అందరికీ పాంప్లెట్స్ పంచాలని అనుకున్నాము. అక్కడ పోస్టర్స్ ఆ షాప్లలో వాళ్ళ పర్మిషన్ తీసుకొని పోస్టర్స్ పెట్టడము, తర్వాత లైబ్రరీస్లో పోస్టర్స్ పెట్టడము, అక్కడ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడము. సో అలా నెక్స్ట్ ఈ thanks giving కాగానే నెక్స్ట్ 2.5 వీక్స్ ఆ కార్యక్రమం చేపడతాం మేడం.
సార్, మరి మీరు ఇందాక చెప్పారు ఈ ప్రోగ్రామ్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అన్నారు. అంటే చాలా మందికి పిల్లలు కూడా ఉంటారు కదా సార్, మరి పిల్లలు ఉన్న వాళ్ళకి ఎలా ఉందా ఈ ప్రోగ్రామ్కి? ఒకవేళ కిడ్స్కి ఏమన్నా స్పెషల్గా ప్లాన్ చేస్తున్నారా వాళ్ళు వస్తే?
యా అది ఉంది మేడం. సో కిడ్స్ డిపార్ట్మెంట్ అనేది ఒకటి సపరేట్గా పెట్టేసి సో కిడ్స్ని టేక్ కేర్ చేయడానికి వాలంటీర్స్ ఉన్నారు. సో వాళ్ళు ఇప్పుడు MMS 1లో కూడా అదే చేసాము, తర్వాత ఎవ్రీ MMSలో అదే జరుగుతుంది. తర్వాత ఇక్కడ కూడా ఈ కార్యక్రమంలో కూడా కిడ్స్ని సపరేట్గా టేక్ కేర్ చేస్తున్నాం. వాళ్ళకి అంటే యాక్టివిటీస్ ఉంటాయి, ఆ డే లాంగ్ యాక్టివిటీస్ ఉంటాయి, కలరింగ్, తర్వాత వాళ్ళకి మంచి వీడియోస్ చూపించడము, తర్వాత కొద్దిసేపు వాళ్ళకి మెడిటేషన్ చేయించడము, తర్వాత రకరకాల అలా ఫన్ యాక్టివిటీస్ చాలా డిజైన్ చేస్తున్నారు. So they will be taken care very well, so that అది పేరెంట్స్ హ్యాపీగా మెడిటేషన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. తర్వాత ఆ డే లాంగ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయొచ్చు వాళ్ళు.
సో మరి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి డిఫరెంట్ కంట్రీస్ నుండి రావచ్చు, అంటే అక్కడ ఉన్న పీపుల్ కూడా యుఎస్ వాళ్ళు కూడా రావచ్చు కదా సార్. సో మరి ఫుడ్ అనేది ఎలా ప్లాన్ చేస్తున్నారు?
సో ఇప్పుడు ఇక్కడ ఇది ఇన్ పర్సన్ ఈవెంట్ కాబట్టి ఇక్కడ లంచ్ ఫ్రీ లంచ్. ఇప్పుడు పత్రిజీ కాన్సెప్ట్ ఫ్రీ లంచ్, అన్నదానం జరగాలి. అంటే ఎలాంటి ఈవెంట్ అయినా సరే ఇలాంటి ఈవెంట్స్లలో అన్నదానం జరగాలి. ఎందుకంటే అసలు అది చాలా అద్భుతమైన కాన్సెప్ట్ యాక్చువల్ కదా, అన్నదానము జరగడం అనేది. సో కాబట్టి పిఎస్ఎస్ఎం కార్యక్రమాల్లో ఇక్కడ మేము చేసేవి దేంట్లో డబ్బులు వసూలు చేయడం అనేది ఉండదు. సో ఫ్రీ ఈవెంట్, తర్వాత అన్నదానం జరుగుతుంది. సో మంచి సాత్వికమైన, Yeah, full <laughs> fledged lunch ఉంటుంది మేడం.
సో తెలుగు భోజనమే పెడతారా sir? ఓకే.
సో హ్యాపీగా అందరూ రావచ్చు, ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. సో వెజిటేరియన్ లంచ్, సాత్వికమైన ఆహారం.
సార్ మరి యుఎస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ పిరమిడ్ మాస్టర్లు అందరూ ఉన్నారు కదా. సో ఈ ఈవెంట్ ఓన్లీ టెక్సాస్లోనే జరుగుతుందా, లేకపోతే ఎక్కడ ఉన్న పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ మాస్టర్స్ అక్కడే ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నారా?
సో ఇది డిఫరెంట్, అంటే అన్ని స్టేట్స్లలో చాలా వరకు అంటే పిఎస్ఎస్ఎం ఎక్కడైతే స్ట్రాంగ్గా ఉందో ఈ మోస్ట్ ఆఫ్ the స్టేట్స్లలో అందరూ వాళ్ళు అంటే గ్రూప్స్గా ఫామ్ అయిపోయి వాళ్ళు యాజ్ ఏ గ్రూప్గా ఆన్లైన్లో జాయిన్ అవుతారు. సో ఇప్పుడు అంటే ఈ ఇన్ పర్సన్ జరిగే ప్లేసెస్లో కాకుండా, అంటే డాలస్ అట్లాంటా కాకుండా మిగతా ప్లేసెస్ అన్నిటి నుంచి ఆన్లైన్ జాయిన్ అవుతారు. సో వాళ్ళు యాజ్ ఏ గ్రూప్గా జూమ్కి జాయిన్ అవుతారు, లేకుంటే అంటే యూట్యూబ్ లైవ్ కూడా ఉంటుంది. సో యూట్యూబ్ లైవ్లోనన్నా జాయిన్ అవుతారు. సో ఇప్పుడు ఎంతోమంది త్రూ అవుట్ the world ఇండివిజువల్గా కూడా రిజిస్టర్ చేసుకున్నారు. సో వాళ్ళందరూ యూట్యూబ్ లైవ్ నుంచి జాయిన్ అవుతారు మేడం.
సో ఇంత పెద్ద కార్యక్రమం ప్లాన్ చేయడానికి మరి మీ అందరికీ ఇన్స్పిరేషన్ ఏంటి సార్?
ఇన్స్పిరేషన్ పత్రిజీయే. యాక్చువల్గా ధ్యానాన్ని ప్రపంచం మొత్తం ప్రతి ఒక్క మానవుడి దగ్గరికి తీసుకెళ్లాలనేది పత్రిజీ సంకల్పం. సో ఆ సంకల్పంలో భాగంగానే మనమందరము ప్రతి ఒక్కళ్ళం రకరకాల రోల్స్లో మనమందరం వర్క్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు మీరు యాంకరింగ్ చేస్తున్నారు. మనం చేసే ప్రతి ఒక్క పని పత్రిజీ సంకల్పంలో చేస్తున్న దానికి సంబంధించి చేస్తున్నవేనన్నమాట. సో యా, సో దానికి పత్రిజీ స్ఫూర్తి.
ఆయన సంకల్పము మన 100% ఫుల్ఫిల్ కావాలనేది మన లోపట మనలో ప్రతి ఒక్కరి ఆశయం అది కూడా. సో దాని గురించే మనం అందరం వర్క్ చేస్తున్నాము. సో ఇంతమందిని అంటే ఇన్స్పైర్ అతను చేశాడంటే, అంటే he is not a small small master, he is a great master.
So పత్రిజీతో మీకున్న ఒక స్వీట్ మెమరీ సార్, మర్చిపోలేనిది, ఎప్పుడు ఇప్పటికీ గుర్తొచ్చినా కూడా మీకు ఒక చక్కటి హ్యాపీనెస్ కలిగే స్వీట్ మెమరీ.
అది యాక్చువల్గా నేను పత్రిజీని ఎప్పుడు కలవలేదు. సో పత్రిజీతో ఓన్లీ 1 మినిట్ జూమ్లో just last few years back. So అతను అంటే ఇళ్ళల్లో కొన్ని మెడిటేషన్ సెంటర్స్ స్టార్ట్ చేసాము. వాటి ఇనాగ్రేషన్కి ఇప్పుడు మా ఇంట్లో మెడిటేషన్ సెంటర్కి ఆదిశంకర ధ్యాన కేంద్రం అని పేరు పెట్టాడు సారు.
ఓకే.
సో అప్పుడు జస్ట్ ఒక 1 మినిట్ మాట్లాడాను అంతే. సో అదర్ దాన్ that పత్రిజీని ఎప్పుడు కలవలేదు, ఎప్పుడు మాట్లాడలేదు.
ఓకే. సో పత్రి సార్ కాన్సెప్ట్స్లో మీకు ఎక్కువగా నచ్చేవేంటి?
సో పత్రిజీ కాన్సెప్ట్స్లో నేను ఇప్పుడు పత్రిజీ 18 ఆదర్శ సూత్రాలు తయారు చేశాడు కదా. సో దాంట్లో నేను ఒక ఐదింటిని కొద్దిగా ఇంప్లిమెంట్ చేస్తున్నాను. అది అంటే ధ్యానం, తర్వాత స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, పిరమిడ్ ఎనర్జీస్, తర్వాత సేవ. సో ఈ ఐదింటిని నేను పట్టుకున్నాను. సో వాటిపైన వర్క్ చేస్తున్నాను. సో ఏ పనులు అంటే ఇవి చేస్తుంటే కూడా మన లోపల అంటే లాట్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కమ్స్. అందులో ఇప్పుడు ఈ ఒమేగా ప్రాజెక్టు అనేది ఒకటి అద్భుతమైన ప్రాజెక్టు. మాస్టర్స్ పత్రిజీ, తర్వాత మహావతార్ బాబాజీ, మన అందరూ మనం అంటే ఈ ప్రాజెక్ట్ని మనం చేయగలుగుతాము అని మన చేతిలో పెట్టారనమాట. సో ఈ ప్రాజెక్టు యాక్చువల్గా ఇనిషియేట్ చేసింది వాళ్ళే, వాళ్ళే నడిపిస్తుంది, వాళ్ళే కంప్లీట్ చేసేది కూడా వాళ్ళే. సో మనం ఓన్లీ ఒక ఇన్స్ట్రుమెంట్స్ సమిధల్లాగా, ఈ యజ్ఞంలో ఒక సమిధల్లాగా మనం అందరం పనిచేస్తున్నాం. ఇవి సో పత్రిజీ ఈ 18 సూత్రాలు ఉన్నాయి, బట్ దాంట్లో నేనైతే ఇవి ఈ 5 నేను ఫాలో అవుతున్నాను. సో దీంట్లో ఎంతో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఈ ప్రాజెక్టు ఒమేగా ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు there will be so much transformation in lot of people. ఎంతో మందిలో ఎంతో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. సో నేను కూడా ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నా. సో బేసికల్గా అంటే మైండ్ అంటే మన థాట్ని ప్యూరిఫై చేసుకోవడం, ప్యూరిఫై చేసుకుంటూ వెళ్ళాలి, ప్యూరిఫై చేసుకుంటూ వెళ్ళాలి. మన ఇంటెన్షన్స్ అనేటివి always should be right intention, ప్యూర్గా ఉండాలి. ఇంటెన్షన్ అనేది ప్యూర్గా ఉండాలి. So intention creates the karma. ఏ ఇంటెన్షన్తో మనము ఒక పని చేస్తున్నాము, ఒక థాట్ చేస్తున్నాము అనేది మన కర్మను క్రియేట్ చేస్తుంది.
సో సార్, ఇది వన్ వరల్డ్ వన్ బ్రీత్ ఈ కార్యక్రమానికి మీ నుండి ఒకసారి invitation sir.
Yeah, thank you so much madam. So masters, ఇదొక అద్భుతమైన కార్యక్రమం. వన్ వరల్డ్ వన్ బ్రెత్ అనేది వరల్డ్ మెడిటేషన్ డే December 21 రోజు జరుగుతోంది. సో వరల్డ్ వైడ్ మీరందరూ ఇప్పుడు డాలస్లో ఉంటే మీరందరూ ఇన్ పర్సన్ రాండి. ఇన్ పర్సన్ ధ్యానంలో పార్టిసిపేట్ చేస్తే ఆ వచ్చే ఎనర్జీస్ చాలా బ్రహ్మాండమైన ఎనర్జీస్ ఉంటాయి ఇన్ పర్సన్. తర్వాత ఇప్పుడు అట్లాంటాలో కూడా జరుగుతుంది ఇన్ పర్సన్. సో మీరు ఈ రెండు ప్లేసెస్లో అక్కడ లోకల్లో ఉంటే అక్కడ జాయిన్ కాండి ఇన్ పర్సన్. మీ అదర్వైజ్ మిగతా ప్లేసెస్ నుంచి వరల్డ్ వైడ్ జాయిన్ అయ్యే జాయిన్ మీరందరూ మీరు జాయిన్ కావాలి. తర్వాత మీరు ఎంతోమంది మీ ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని అందరినీ తీసుకురావాలి ఈ మహా యజ్ఞంలో పార్టిసిపేట్ చేయడానికి. సో మీ వంతు మీరు తప్పకుండా కృషి చేస్తారని, చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you masters.
Thank you sir. మరి వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా వన్ వరల్డ్ వన్ బ్రెత్ అనే కార్యక్రమం ఎలా జరగబోతుంది, దాని యొక్క విశేషాలు మాకు తెలియజేసినందుకు thank you sir. Thank you so much.
Thank you so much madam.
So విన్నారు కదండి, మరి వన్ వరల్డ్ వన్ బ్రెత్ అనే ఒక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి ఎంతో ఇన్స్పిరేషన్ గా అక్కడ ఉన్న వాళ్ళు, ఎక్కడైతే యుఎస్ లో ఉన్న పీపుల్ అందరూ కూడా ధ్యానంలోకి రావాలి, వాళ్ళకు శాకాహారాన్ని పరిచయం చేయాలి, పిరమిడ్ గురించి తెలియజేయాలని మీ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. సో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ గా జాయిన్ అవ్వచ్చు, కుదరని వాళ్ళు ఆన్లైన్ లో కూడా జాయిన్ అయ్యి చక్కగా ఆ ప్రోగ్రామ్ ని అందరూ ఆ ప్రోగ్రామ్ లో జాయిన్ అయ్యి ఆ టైంకి మీరందరూ కూడా ధ్యానం చేసుకోవచ్చు. సో మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.